Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఫంక్షన్లో అందరి ముందు ఆనందిని అవమానించిన జీవన చంప పగలగొట్టి బుద్ధి చెప్పిన ఆదిత్య. అసలు ఏం జరిగింది, జీవన చంప ఆదిత్య పగలగొట్టడం ఏంటి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనందికి సన్మానం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక ఆనంది ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవుడికి పూజ చేసుకుంటుంది. దేవుడికి పూజ చేసుకున్న తర్వాత ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య గారు లేవండి ఆదిత్య గారు, ఈరోజు కూడా ఇంత లేటుగా లేస్తే ఎలా చెప్పండి అని చెప్పి ఆదిత్యాన్ని నిద్రలేపుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది ఈరోజు ఇంత తొందరగా నిద్రలేపుతున్నావేంటి అని అంటే అప్పుడు ఆనంది, గదేంది ఆదిత్య బాబు ఈరోజు మర్చిపోయిర్రా, ఈరోజు మన ఇంట్లో నాకు సన్మానం జరుగుతుంది కదా, గెస్ట్లు అందరూ కూడా వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చేంత వరకు మీరు ఇలాగే ఉంటే ఎలా, ఈ లాయర్ ఆనంది భర్త అంటే ఎలా ఉండాలి, దొరబాబు లెక్క ఉండాలి, అందుకే మీరు లేచి వెళ్ళి వెంటనే స్నానం చేసి రెడీ అవ్వండి ఆదిత్య గారు అని చెప్పగానే ఇక ఆదిత్య సరే ఆనంది అని చెప్పి ఆదిత్య స్నానం చేసి రెడీ అవుతారు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఫంక్షన్కి రెడీ అవుతూ ఉంటారు. మరో పక్క ఆనంది వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ సన్మానానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి చేస్తూ ఉంటుంది. మరో పక్క జ్యోతి వాళ్ళ ఇంట్లో ఆనందికి జరగబోయే సన్మానానికి వెళ్ళడానికి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక ఇంట్లో అందరూ రెడీ అయిన తర్వాత జ్యోతి సూర్య వెళ్తూ ఉంటే జీవన మాత్రం రెడీ అవ్వకుండా అలాగే ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి జీవనతో, ఏంటి జీవన ఈరోజు ఫంక్షన్కి నువ్వు రావడం లేదా అని అంటుంది. అప్పుడు జీవన, లేదు మామ్ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, నువ్వు డాడీ వెళ్ళిరండి అని అంటుంది. అప్పుడే సూర్య, అదేంటమ్మా ఆనంది నీ క్లాస్మేట్ కదా, నువ్వు రాకుంటే తను చాలా బాధపడుతుంది, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పి సూర్య అంటాడు. అప్పుడు జీవన, డాడ్ నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా, మీరు వెళ్ళిరండి అని అంటుంది. ఇంతలోనే ఇందుమతి అక్కడికి వచ్చి జీవనతో, జీవన ఒక్క నిమిషం ఇలా రా అని చెప్పి జీవనాన్ని పక్కకి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే జీవన, ఏంటి గ్రాని ఎందుకు ఇలా పక్కకి తీసుకొచ్చి మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు ఇందుమతి, ఏంటి జీవన నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటే అప్పుడు జీవన, ఏంటి గ్రాని నేనేం చేశాను, ఫంక్షన్కి వెళ్ళను అన్నాను అంతే కదా అని అంటే అప్పుడు ఇందుమతి, అంతే కదా అని అంత ఈజీగా అంటావేంటి, ఈరోజు నువ్వు ఆ ఫంక్షన్కి తప్పకుండా వెళ్ళాలి జీవన, అని అంటుంది. అది విని జీవన, ఎందుకు గ్రాని అక్కడికి వెళ్ళి ఆ ఆనందిని అందరూ గొప్పగా పొగుడుతూ ఉంటే, దానికి సన్మానం చేస్తూ ఉంటే అది చూసి నేను చప్పట్లు కొట్టాలా? నా వల్ల కాదు, నేను భరించలేను, నేను వెళ్ళను గాక వెళ్ళను అని జీవన అంటుంది. అప్పుడు ఇందుమతి, చూడు జీవన, ఈరోజు ఆనంది తనకి సన్మానం జరిగినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ సంతోషం ఎంతోసేపు నిలవకుండా ఉండాలి అంటే నువ్వు అక్కడికి వెళ్ళి సమయం దొరికినప్పుడు ఆ ఆనందిని అవమానించాలి అని చెప్పగానే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి గ్రాని ఏమంటున్నావు అని అంటే అప్పుడు ఇందుమతి, అవును జీవన, ఆ ఆనంది తనకి సన్మానం జరిగినందుకు సంతోషపడకూడదు, అంతకంత అవమానపడుతూ బాధపడాలి. అలా పడాలి అంటే నువ్వు అక్కడికి వెళ్ళి సందు దొరికితే ఆనందిని అవమానించాలి అని చెప్పగానే ఇక జీవన కూడా, అవును గ్రాని, ఖచ్చితంగా నేను ఆ ఫంక్షన్కి వెళ్ళి ఆనందిని అవమానించాలి అని జీవన అంటుంది. ఇక వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి జీవన కూడా ఆనంది ఫంక్షన్కి వెళ్తుంది. మరో పక్క ఇక పద్మమ్మ ఫంక్షన్కి వెళ్ళడానికి అందమైన చీర కట్టుకొని ముస్తాబవుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే సింహాద్రి అక్కడికి రాగానే, ఏమయ్యా ఎక్కడికి పోయినావయ్యా, అక్కడ ఫంక్షన్కి టైం అవుతున్నది, ముందు స్నానం చేసి మంచి బట్టలు వేసుకో అని చెప్పి ఇక పద్మమ్మ అంటుంది. ఆ మాటలు విని సింహాద్రి, ఏందే పద్దాలు ఎక్కడికి వెళ్ళేది అని అంటే అప్పుడు పద్మమ్మ, గదేందయ్యా ఇవాళ బిడ్డకి సన్మానం జరుగుతుంది కదా, బిడ్డ ఒక్క తీరుగా చెప్పింది, నువ్వు నాయన ఖచ్చితంగా రండమ్మా అని, రాయ్యా అని చెప్పి ఇక పద్మమ్మ సింహాద్రిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇదిగో పద్దాలు, ఇప్పుడు కానీ నేను గా ఇంటికి గా సన్మానం ఫంక్షన్కి వస్తే నిన్న ఆ నర్సిగాడు అన్న మాటలే నిజమవుతాయి, నేను రానే, పోతే నువ్వు బో అని చెప్పి సింహాద్రి అంటాడు. ఇక సింహాద్రిని పద్మమ్మ ఎంత బ్రతిమిలాడినా కూడా సింహాద్రి వినిపించుకోకపోవడంతో ఇక పద్మమ్మ చేసేదేం లేక ఒక్కతే ఫంక్షన్కి వెళ్తుంది. ఇక అందరూ కూడా ఫంక్షన్కి రెడీ అయి వస్తారు. ఫంక్షన్కి టైం అవుతుంది. ఇక సునంద, ఆనంది, ఆదిత్య, శశికాంత్ అందరూ కూడా ఫంక్షన్ జరిగే చోటు దగ్గరికి రాగానే అప్పుడే అక్కడ గౌరీ ప్రసాద్, జ్యోతి, సూర్య, జీవన వాళ్ళంతా కనిపిస్తారు. వాళ్ళంతా అక్కడికి రావడం చూసి సునంద, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఆనంది వాళ్ళ ప్రిన్సిపల్తో, మేడం ఏం చేస్తున్నారు మీరు, ఇక్కడ సన్మానం జరుగుతుంది, మా కోడలు ఆనందికా లేకపోతే గౌరీ ప్రసాద్ కుటుంబానికా అని చెప్పగానే ఇక ప్రిన్సిపల్ గారు, అదేంటి మేడం ఈ సన్మానం ఆనందికే కదా అని అంటుంది. అప్పుడు ఇక సునంద, మరి వాళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు ఆనంది నువ్వే వీళ్ళని ఇన్వైట్ చేసావా అని సునంద ఆనంది వైపు కోపంగా చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రిన్సిపల్, లేదు మేడం, వాళ్ళని నేనే ఇన్వైట్ చేశాను అని చెప్పగానే ఇక సునంద కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి నాకు తెలియకుండా నా ఇంటికి వీళ్ళని ఇన్వైట్ చేశారా అని చెప్పి సునంద కోపంగా అంటూ ఉంటే అప్పుడే ఆనంది, ఎందుకు అత్తయ్య గారు ఎందుకు అంత కోపడుతుర్రు? జ్యోతమ్మ సూర్యబాబు నాకు అమ్మ నాయన లెక్క, నేను వాళ్ళ సహాయంతో చదువుకొని ఈరోజు ఇంత స్థాయికి వచ్చాను అత్తయ్య గారు. ఈ ఒక్కసారికి వాళ్ళని ఇక్కడ ఉండనివ్వండి, ఈ సన్మానం జరుగుతూ ఉంటే వాళ్ళు ఇక్కడ లేకుండే నేను చాలా బాధపడతా అని చెప్పి ఆనంది సునందాని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సునంద మాత్రం వినిపించుకోకుండా, చూడానంది, నువ్వు ఏం కావాలన్నా తెచ్చిచ్చే స్టేటస్ నాకుంది, కానీ వాళ్ళు ఇక్కడ ఉంటే మాత్రం నేను భరించలేను. ఈరోజు నా కొడుకు ఇలా కుర్చీకే పరిమితం అవ్వడానికి కారణం ఆ కుటుంబం, వాళ్ళు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఈ సన్మానమైనా ఆగిపోవాలి కానీ వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండకూడదు అని చెప్పి సునంద చెప్పగానే ఇక జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోతి, వద్దండి, నా వల్ల ఆనందికి జరగబోయే సన్మానం ఆపడం దేనికి, మేమిక్కడ ఉండడమే కదా మీకు ఇబ్బంది, మేమిక్కడి నుంచి వెళ్ళిపోతాం అని చెప్పి ఇక జ్యోతి సూర్య అందరూ కూడా చాలా బాధగా వెళ్తూ ఉంటే ఆనంది, జ్యోతమ్మ, సూర్యబాబు వెళ్ళొద్దు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆనంది అంతలా బాధపడడం చూసి ఇక ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఒక్క నిమిషం అని అంటాడు. ఇక ఆదిత్య అలా అనేసరికి అందరూ కూడా ఆగిపోయి తిరిగి చూస్తారు. సునంద మాత్రం ఆదిత్య వైపు చూస్తూ, ఏంటి నాన్న అని అంటే, అమ్మ వాళ్ళు ఈరోజు ఈ సన్మానం ఫంక్షన్ అయిపోయేంత వరకు ఇక్కడే ఉంటారు అని చెప్పి ఆదిత్య చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నాన్న, ఈరోజు నీ ఈ పరిస్థితికి కారణం ఆ కుటుంబం, అలాంటి వాళ్ళని మన ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి సునంద అనగానే అప్పుడు ఆదిత్య, లేదమ్మా, ఇది ఆనందికి జరగబోయే సన్మానం, ఈ సన్మానం వాళ్ళ కాలేజీలో పెడితే వాళ్ళు ఖచ్చితంగా వచ్చేవాళ్ళు కదా, మనమే మన బలవంతంతో మన ఇంట్లో ఆనందికి సన్మానం ఏర్పాటు చేయమని చెప్పాం, అలాంటప్పుడు ఆనంది సంతోషంగా ఉండాలి కదా, వాళ్ళు ఉంటే ఆనంది సంతోషంగా ఉంటుంది, అందుకే ఈ ఒక్కసారికి నా మాట వినమ్మా, నా కోసం ఒప్పుకో అని చెప్పి ఆదిత్య చెప్పగానే ఇక సునంద కూడా ఆలోచిస్తూ ఉంటుంది. సరే, నా కొడుకు కోసం ఈ ఒక్క రోజుకి మీరు నా ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది సునంద దగ్గరికి వెళ్ళి thanks అత్తయ్య గారు అని చెప్పి సునందకి చెప్తుంది. ఇక ఆదిత్యతో కూడా thanks Aditya బాబు, ఈరోజు జ్యోతమ్మ సూర్యబాబు వాళ్ళంతా ఇక్కడ ఉండడానికి కారణం మీరే అని చెప్పి ఆనంది ఆదిత్యకి thanks చెప్పుకుంటూ ఉంటుంది. ఇక జీవన మాత్రం ఆనందిని ఎలా అవమానించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ ఫంక్షన్కి ఆనంది ఫ్రెండ్స్ అంతా కూడా వస్తారు. ఇంతలోనే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆనంది సింహాద్రి వస్తాడా అని అటు ఇటు చూస్తూ ఉండగా సింహాద్రి మాత్రం రాకపోవడంతో ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనంది గురించి కాలేజీలో లెక్చరర్స్, ప్రిన్సిపల్ అందరూ కూడా చాలా గొప్ప గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఆనందిని ఆకాశానికి ఎత్తుతూ ఆనంది గురించి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. జీవన మాత్రం కుళ్ళుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఆనందికి సన్మానం ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంది ఆనంది ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే ఆనంది ఫ్రెండ్ ఆనందితో, ఏంటి ఆనంది, నీ భర్త అలా వీల్ చైర్లో ఉన్నాడేంటి అని అంటే, అప్పుడు ఆనంది ఆయనకి ఒక యాక్సిడెంట్లో కాళ్ళకి దెబ్బ తగిలింది, తొందరలోనే నయమవుతుందని డాక్టర్ గారు చెప్పారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అని చెప్పి ఆనంది అంటుంది. ఇక అప్పుడే ఇంకో ఫ్రెండ్, అదేంటి ఆనంది, పెళ్ళికి ముందే యాక్సిడెంట్ అయిందా, పెళ్ళి తర్వాత అయిందా అని అడిగితే అప్పుడు ఆనంది, లేదే పెళ్ళికి ముందే ఆ యాక్సిడెంట్ అయింది, తర్వాతే మా పెళ్ళయింది అని చెప్పగానే ఇక వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. అదేంటి ఆనంది, అలా యాక్సిడెంట్ అయి వీల్ చైర్కి పరిమితమైన అతన్ని ఎలా పెళ్లి చేసుకున్నావు, అతను అసలు లేచి నడుస్తాడో లేదో ఎలా అని చెప్పి ఇక ఆనంది ఫ్రెండ్స్ అంటూ ఉంటే ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జీవన అక్కడికి వచ్చి, ఎలా ఏంటే అతనికి కాలు లేకపోతే ఏంటి, వెనకాల కోట్ల ఆస్తుంది కదా, అది చాలు ఆనంది బ్రతకడానికి అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు జీవన అంటే అప్పుడు జీవన, అవునే ఆనంది అతన్ని ఎందుకు పెళ్లి చేసుకుందో తెలుసా, ఆదిత్య వెనుక ఉన్న కోట్ల ఆస్తిని చూసి. వీళ్ళు బస్తీలో బ్రతికారు కదే, ఇంత ఆస్తి ఎప్పుడు చూసుండరు, అందుకే ఆ ఆస్తి కోసం ఈ ఆనంది ఆ ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంది, లేకపోతే ఆ వీల్ చైర్లో ఉన్న అతన్ని నన్ను చేసుకోమని చెప్పారు. చివరి నిమిషంలో ఆ పెళ్లి తప్పించుకోవడం కోసం నేను పెళ్లి పీటల నుంచి పారిపోతే ఈ ఆనంది ఆ ఆస్తి కోసం ఈ ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంది అని చెప్పి ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఇక జీవన మాటలు విని కోపంగా ఒక్కసారిగా జీవన చెంప పగలగొడతాడు. అది చూసి జీవన, ఆనంది అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆదిత్య జీవనతో, చూడు, ఇంకొక్కసారి నా భార్య ఆనంది గురించి తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. అసలు ఆనంది ఏ పరిస్థితుల్లో నన్ను పెళ్లి చేసుకుందో మర్చిపోయావా? నీ తల్లి జైలుకు పోతుందని తెలిసినా కూడా నువ్వు పెళ్లి పీటల నుంచి పారిపోయావు. కానీ ఆనంది మాత్రం మీ అమ్మ మీద ఉన్న గౌరవంతో తనకి ఇష్టం లేకపోయినా కూడా నన్ను పెళ్లి చేసుకొని నీ అమ్మని కాపాడింది, అది మర్చిపోయావా అని చెప్పి ఇక ఆదిత్య ఆనంది గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆనంది మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, చూడండి ఈ జీవన ఒట్టి స్వార్థపరులారు, జీవనకి ఆనందికి పోలికేంటి, నా భార్య ఆనంది చాలా గొప్ప వ్యక్తిత్వం కలది అని చెప్పి ఆదిత్య ఆనంది గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా ఫంక్షన్లో ఆనందిని అవమానించిన జీవన చెంప పగలగొట్టి ఆదిత్య బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.